గురించో లేకపోతే ప్రభుత్వ పరంగా ఉండేటువంటి కార్పొరేషన్లు, ఒకప్పుడు గొప్పగా సర్వీస్ అందించిన బిఎస్ఎన్ఎల్ గొప్పగా సర్వీస్ అందించినటువంటి అనేక సంస్థల సింగరేణి దాన్ని పనిచేస్తున్నప్పుడు 1,00,000 రూపాయల జీతం వస్తుంది, 1,20,000 రూపాయలు కూడా జీతం తీసుకుంటారు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత 1000 రూపాయల 2000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఆర్టీసీ, బిహెచ్ఈఎల్, ఇవాళ సింగరేణి, ఇలా అనేక కార్పొరేషన్లో జీతభత్య సక్కలేవు లేదు అని, పిఆర్సీ వస్తలేదు, మాకు డిఏ కూడా వస్తలేదు అని చెప్పినప్పుడు నేను మంత్రి దగ్గర అంటే మాట ఏంటంటే లాభ నష్టాల మీద ఆధారపడి పిఆర్సీ ఇచ్చే పరిస్థితి వచ్చింది అన్నారు. నేను అన్న లాభ నష్టాలు నిజమే కావచ్చు, కానీ మనిషికి ప్రతి సంవత్సరం ఒక 4% 5% ఎకనామికల్ రెసిషన్ ఉంటుందని, ఇన్ఫ్లేషన్ ఉంటుందని మాత్రం తెలుసు కదా. మరి ఆ 5% కూడా పెంచకపోతే వాళ్ళ బతికెట్టుంటుంది, తిరోగమనం ఉంటుందా? ఒకప్పుడు గొప్పగా ఏ బయట ఉద్యోగం దొరికినా కూడా పక్కకు పెట్టి గవర్నమెంట్ నౌకరు ఉండాలని చెప్పి ఆ బిఎస్ఎల్ చేరైతే గింత పనిష్మెంట్ ఏంటని చెప్పి అన్నప్పుడు వాళ్ళు అన్నారు మాట ఒకటే, లాభం లేదు కాబట్టి ఇవ్వలేమని చెప్పిండ్రు. నువ్వు సస్తావా బత్తవా సంబంధం లేదు, లాభం అంటే గంత దారుణమైన పరిస్థితి అది. కొడుకులు కూడా బున్కర్ బీమా యోజనలో ఒక పద్ధతి ఉండేది, నేత కార్మికులకు ఉండే, అది 60 ఏళ్ళ తర్వాత రాదు. రాకపోతే 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళ పేరెంట్స్ని అన్నం పెట్టకపోయింది. 60 సంవత్సరాల వరకేమో గొప్పగా చూసుకునేది, ఎందుకంటే ఈయన చనిపోతే మాకు ఇది లాభం వస్తుందని చెప్పి. పెన్షన్ వచ్చే కుటుంబాలలో కొడుకులు చూసుకున్నట్టుగా, బిడ్డలు చూసుకున్నట్టుగా తల్లిదండ్రులని పెన్షన్ రాని కుటుంబాల్లో చూసుకోరు. ఎప్పుడు తీసుకుపోతావు, ఎప్పుడు పోతావో చూస్తున్నారు. అంటే కనిపించిన అమ్మా నాన్న కూడా అన్నం పెట్టిన దుస్థితి. ఇది ఏం సంస్కారమో ఏం కథనో అందరు కాదు, కానీ కొన్ని దిక్కులైతే ఉన్నది. రెండో బాధాకరమైన విషయం ఏంటంటే, మనం గొప్పగా చదవాలి, వాడు గొప్పగా చదవాలంటే వాడు చదివిండు, వాడు అమెరికా ఇక్కడ పోయిండు, చివరికి చచ్చిపోతే కూడా రాని పరిస్థితి అది. బియ్యం ఇచ్చిన పక్కన పెట్టు, చచ్చిపోతే కూడా రాని పరిస్థితి అది. ఇలా అనేక మనం చెప్పుకుంటూ పోతే ఒక గంటలు చెప్పినా కూడా పోదు. కాబట్టి పెన్షన్ లేని కుటుంబాలలో తల్లిదండ్రులకు ఉండే ట్రీట్మెంట్ ఎందుకు మీకు కళలు చూసిన వాళ్ళం. ఇవాళ అమెరికాకు పంపిస్తే వాళ్ళు బాగా గొప్పగా సెటిల్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఏమైనా ఆపద వస్తే దీనంగా బతికే వాళ్ళని ఎట్లా చూసినాం మనం. ఇవాళ అట్లాంటి కుటుంబాలకు ఒక మానసిక ఉల్లాసం, ఒక ధైర్యం, అన్నిటికీ మిక్కిలి రిటైర్డ్ ఉద్యోగులకి కావాల్సింది మాకు ఒక దిక్కుందనేటువంటి భరోసా కావాలి. ఆ భరోసా ఇస్తున్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను. దీనికి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని.
తర్వాత కూడా మా కోసం ఆలోచించే మనుషులు ఉంటున్నటువంటి దాన్ని ఇలా మిగిల్చిపోయింది, మీరు గుర్తుపెట్టుకోండి. నాకు తెలిసి ఒక బిల్డింగ్ కట్టిన తర్వాత, ఈ కార్యక్రమం మొదలైన తర్వాత దీన్ని ఎవరు ఆపరిగా. నాకు తెలిసి మల్లారెడ్డి గారు ఇప్పుడు 500 500 డెఫినెట్గా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రిటైర్డ్ ఉద్యోగులంతా కూడా మీ యాక్టివిటీ చూసి, మనిషి ఇప్పుడు చివరికి ఏం కోరుకుంటాడంటే బంధాన్ని కోరుకుంటాడు, మానవ సంబంధాన్ని కోరుకుంటాడు, ఆశలు కోరుకుంటాడు, గౌరవాన్ని కోరుకుంటాడు, ఏదైనా ఆపదొస్తే ఇక్కడ చెప్పుకునేటువంటి ఓ వేదికను కోరుకుంటాడు. కాబట్టి అవన్నిటి పరిష్కార వేదిక మీ వేదిక అయింది. అలా అన్నిటి పరిష్కార వేదిక కాబట్టి డెఫినెట్గా మీరు మీకు మల్లారెడ్డి గారు సరే వారు సహాయం చేసిన వాళ్ళకు సంపద కొదవలేదు, దాతృత్వానికి కొదవలేని దేశం భారతదేశం, గుర్తుపెట్టుకోండి. దాతృత్వానికి కొదవలేదు ఇక్కడ, ఏదో రకంగా తప్పకుండా వస్తాయి. వారు చెప్పినట్టుగా వారే కాకుండా నాలాంటి వాడేమో నాకు నేను కూడా ఇంత బిజినెస్ చేసుకున్నా కానీ మల్లారెడ్డి అంత పెద్దోడు కాదు. నేను మల్లారెడ్డిని నేను ధర్మాన్ని నమ్ముకునేవాడిని ఫస్ట్, తన న్యాయాన్ని నమ్ముకునేవాడిని, ప్రజలు నమ్ముకునేవాడిని, శ్రమను నమ్ముకునేవాడిని. ఆయన కూడా అదే చెప్తాడు, కానీ నమ్ముకునేవాడిని. కానీ నేను ఇది నమ్ముకున్నాను కాబట్టి, కానీ ఒక్కటి మాత్రం ఆపదలో ఉన్న బిడ్డ అంటే మాత్రం తప్పకుండా ఆదుకునే శక్తి ఉండి నేను, పిలిస్తే పలికితో నేను. మీకు ఇక మా ఎంపీ అంటే కొనసాగించి, సంబంధం కొనసాగించి ఈ మానవ సంబంధాల పరంపరని మరింత విస్తరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.